హలో అండి. మనము నార్మల్ ప్యాంట్స్ ఎలా స్టిచ్ చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అంటే ఆన్‌లైన్‌లో మనకి రెడీమేడ్ ప్యాంట్స్ వస్తాయి కదా! అలాగనమాట. ఎలాస్టిక్ పెట్టేసి నార్మల్‌గా నేను ఆల్రెడీ కటింగ్ అయితే చేసుకున్నాను. చూడండి, కింద ఏ కాలు భాగం ఆ కాలు భాగంది సపరేట్ సపరేట్‌గా తీసేసి తర్వాత కింద చూడండి, నేను 1.5 ఇంచు అనేది నేను కాలుకి ఒక టక్స్ అనేది పెట్టుకున్నాను అటు ఇటు. అక్కడ డబల్ ఫోల్డింగ్ చేసేసి 1.5 ఇంచుకి ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి ముందుగా. ఈ కాలుకి ఇక నెక్స్ట్ ఆ కాలుకి కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ అలాగే చాలా ఈజీ అండి ప్యాంట్ స్టిచ్ చేయడం అంటే. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు అరే కష్టంగా ఉంటుందేమో అనుకుంటారు. కానీ మీరు డ్రెస్సులు, బ్లౌజులు కుడతారు కదా, బ్లౌజుల కంటే డ్రెస్సులు చాలా ఈజీ. అసలు ప్యాంట్ కానీ టాప్స్ కానీ అన్నీ చాలా ఈజీ అండి. మీకు బ్లౌజులే కొంచెం తేడాగా ఉంటాయి, డ్రెస్సులు పెద్ద తేడా ఏమి ఉండదు. ఎవరికైనా ఒకే మెజర్మెంట్స్ అనమాట. చూడండి అయిపోయింది కదా, రెండు కాళ్ళకి అలాగే కుట్టుకొని తర్వాత కాలు కింద భాగం నుంచి 1 ఇంచు మనం ఎలాగో ఖర్చు పెట్టుకుని ఉంటాము. ఆ ఖర్చు దగ్గర నుంచి మనము చూడండి, ఆ ఖర్చు దగ్గర నుంచి పిస్తా దగ్గర వరకు మనం డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. పిస్తా వరకు మనం డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. కరెక్ట్గా అంటే పిస్తా దగ్గరికి వచ్చేసరికి మొత్తము హాఫ్ ఇంచు ఉండేలాగా ఖర్చు చూసుకోవాలి. కిందేమో కాలు దగ్గరేమో 1 ఇంచు, పిస్తా దగ్గరికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ అనమాట. అలాగే ఇంకొక కాలికి కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. డబల్ ఫోల్డ్ చేసేసుకొని కుట్టుకోవాలి. చాలా ఈజీ అండి. కానీ ఎవరికైనా సరే అంటే ఫస్ట్ నుంచి నాకు టైలరింగ్ అసలు రాదు అనేవాళ్ళు ఇలాంటివి నేర్చుకుంటే తొందరగా బ్లౌజులు కూడా అర్థమవుతాయి. డైరెక్ట్గా మీరు బ్లౌజులు అనేది స్టిచ్ చేయడం నేర్చుకున్నారంటే అసలు అర్థం కాదనమాట. అసలు బ్లౌజులు కాదు, అసలు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ అనేది పోతుంది. ముందు ఇలాంటి చిన్న చిన్న ఈజీ ప్రాసెస్ ఉండే నేర్చుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు కాలు భాగం అయితే కుడుతున్నాను ఇంకొకటి. మనకి రాదు అనుకుంటే ఏది రాదు. మనం కష్టపడి ఇష్టంగా నేర్చుకోవాలి. మనకు అది నాకు ఇది ఎందుకు రాదు, అసలు ఏంటి ప్రాబ్లం అని మనం ఖచ్చితంగా నేర్చుకున్నామంటే ఖచ్చితంగా వచ్చిద్దండి, ఏది రాదు. ఇలాంటివి చాలా ఈజీ. ప్యాంట్ అనేది చాలా ఈజీ. ఎందుకంటే నేను నేర్చుకునేటప్పుడు కొత్తలో కూడా నాకు ఈజీ అనిపించింది. ఇప్పుడు చూడండి, ఒక ప్యాంట్ ఏమో ఇలాగ తిప్పేసుకోవాలి, అంటే ఫ్రంట్లో పెట్టుకోవాలి. ఇంకొక ప్యాంట్ ఏమో బ్యాక్లో అలాగే ఉంచుకోవాలి, మనం ఎలా కుట్టామో అలాగే ఉంచుకొని ఇప్పుడు దాన్ని మనం ఏదైతే చూడండి, మనం ఫ్రంట్ తిప్పుకున్నాం కదా, ఆ ఫ్రంట్ తిప్పుకున్న ప్యాంట్ని బ్యాక్ ఉన్న ప్యాంట్ లోపలికి మొత్తం మడిచేసి రెండు పిస్తాలు అనేది చూడండి, రెండు పిస్తాలు ఒకే దగ్గరికి వచ్చేలాగా చూసుకొని అక్కడి నుంచి జాయింట్ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఒక ప్యాంట్ పిస్తా ఏమో పైకి ఉండాలి, ఒక ప్యాంట్ పిస్తా ఏమో కిందకు ఉండాలన్నమాట. అంటే మనం స్టిచ్ చేస్తే రెండు లోపలికి అంటే పైన ఫోల్డింగ్ వచ్చేలాగా ఉండాలన్నమాట. చూసుకొని అలాగే కరెక్ట్ సెంటర్ నుంచే కుట్టుకోవాలి. మళ్ళీ చివరి నుంచి కుట్టారంటే హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. కరెక్ట్ రెండు పిస్తాలు పట్టుకొని సెంటర్ దాకా కుట్టుకొని తర్వాత సెంటర్ నుంచి ఇటువైపు కుట్టుకుంటూ రావాలి. ఎలా అంటే మనము హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు సెంటర్ నుంచి ఎలా జాయింట్ చేసుకుంటాం చూడండి, అలాగన్నమాట. అలాగా జాయింట్ చేసుకోవాలన్నట్టు. చూడండి, ఇటువైపు అయిపోయింది. ఇంకొక సైడు మళ్ళీ డబల్ స్టిచ్ అన్నమాట.
డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ తిప్పుకుని హ్యాండ్స్ ఎలా డబల్ స్టిచ్ వేసుకుంటామో సేమ్ అలాగే కుట్టుకున్నామంటే చాలా ఈజీ అయిపోతుంది. సపరేట్ సపరేట్గా కుడితే ఏంటంటే కొంచెం మీకు కష్టం అయిపోతుంది. చూడండి, ఇలా కుట్టారంటే చాలా ఈజీ అనమాట. ఇప్పుడు లోపలిది మొత్తం బయటికి ఇలా తీసేసామంటే చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇది చూడండి అయిపోయింది. పిస్తా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలాగే బ్యాక్ పార్ట్ అలాగే పెట్టుకొని ఇప్పుడు పైన మనం పట్టీ వేసుకోవాలన్నమాట. అంటే ఎలాస్టిక్ వేసుకుంటాం కాబట్టి దానికి ఒక హాఫ్ ఇంచు చుట్టూ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. పైన మనం ఆల్రెడీ కటింగ్లో 2 ఇంచులు అంటే మన ఎలాస్టిక్ ఎంత వెడల్పు ఉంటుందో దానికి ఖర్చు వదిలిపెట్టి, నాకు ఎలాస్టిక్ వచ్చేసి 1.25 ఇంచు ఏమో వచ్చింది ఎలాస్టిక్, అందుకని నేను 2 ఇంచులు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసుకుంటాం కాబట్టి నేను 2 ఇంచులు పెట్టుకున్నాను. చూడండి, ఇలా కుట్టుకున్నాం కదా. ఈ నడుము ఆధారంగా నాది చూడండి, నాది ఆదిది ఎలాస్టిక్ ఎంత ఉందో చూసుకొని చెక్ చేసుకున్నాను. అంతే ఎలాస్టిక్ కట్ చేసుకున్నాను అనమాట. అంటే డబల్ ఫోల్డింగ్ చేసుకొని సేమ్ అంతే కట్ చేసుకోవాలి. లేదు నా దగ్గర అంటే ఎలాస్టిక్ అదే ఎలాస్టిక్ ప్యాంట్ లేదు, నార్మల్ ప్యాంటే ఉంది అనుకుంటే, ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేస్తున్నాం కదా, దాని నడుము ఎంత ఉందో చుట్టూ కొలత వేసుకోండి. కొలత వేసుకొని 8 ఇంచులు ఎలాస్టిక్ అనేది తగ్గించుకొని వేసుకోండి, సరిపోతుంది. ఎలాస్టిక్ దానికి ఎంత వచ్చిందో దానికి 8 ఇంచులు తక్కువ అనమాట. అంటే బ్యాక్ పార్ట్కి ఒక 4 ఇంచులు, ఫ్రంట్ పార్ట్కి ఒక 4 ఇంచులు కలుపుకొని 8 ఇంచులు తగ్గించుకుని ఎలాస్టిక్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఆల్రెడీ నా దగ్గర ఉంది కాబట్టి ఆదిది దాని ప్రకారంగా నేను స్టిచ్ చేస్తున్నాను. అది లేదు అంటే ఇన్ కేస్ ఇలా చేయండి. చూసారు కదా, ఇంకా ఎలాస్టిక్ తీసేసుకొని నేను మధ్యలో జాయింట్ అనేది చేసేసుకున్నాను. జాయింట్ చేసేసుకొని తర్వాత లోపలికి అలా పెట్టేసుకొని అది ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి చుట్టూ. అంటే ఎలాస్టిక్ మీద స్టిచ్ అనేది పడకూడదండి. మళ్ళీ స్టిచ్ పడిందంటే ఎలాస్టిక్ అనేది సాగదు. ఎలాస్టిక్ పక్క నుంచి స్టిచ్ పడేలాగా చూసుకోవాలి. మనం ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎలాస్టిక్ పక్కనే స్టిచ్ పడేలాగా చూసుకోవాలి. చాలామంది ఇలా స్టిచ్ చేస్తూ ఉంటారు కానీ ఎక్కడ స్టిచ్ పడుతుందో అనేది మనకు అర్థం కాదనమాట. పాపం అదే మిస్టేక్స్ చాలా వరకు. అంటే ఎలాస్టిక్ పక్కనే స్టిచ్ పడాలి. ఎలాస్టిక్ పైన స్టిచ్ పడిందంటే తర్వాత మీకు ఎలాస్టిక్ అనేది సాగదు. మళ్ళీ తర్వాత అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఎలాస్టిక్ మీద మధ్యలో స్టిచ్ అనేది వేసుకుంటే అప్పుడు ఫిట్టింగ్ కానీ మనం చూడ్డానికి కానీ లుక్ అనేది బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇంకా చుట్టూ ఇలాగే స్టిచ్ అనేది వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. ఇవన్నిటికంటే కూడా బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ అన్నిటికంటే కూడా ప్యాంట్ అనేది చాలా ఈజీ. ఒక హాఫ్ అన్ అవర్లో ప్యాంట్ అనేది రెడీ అయిపోయిద్ది. చాలా ఫ్రెండ్స్, చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి మరిన్ని వీడియోస్ కోసం.